బాంగ్లాదేశ్ కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అనుకుంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు మొండి వైఖరి కారణంగా ఇప్పుడు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అప్పటికీ కూడా అంతర్జాతీయ క్రికెట్ మండలి అయినటువంటి ఐసీసీ రెండుసార్లు అవకాశం ఇచ్చుకున్న ఆ తీరు, వాళ్ళ తీరు మార్చుకునే కారణంగా ఇప్పుడు బంగ్లాదేశ్ జట్టుని మొత్తానికి టీ20 ప్రపంచ కప్ 2026 టోర్నీ నుంచే తప్పించేశారు. కేవలం బంగ్లాదేశ్ టీంనే కాదు, వాళ్ళతో పాటు మరొకరికి కూడా ఈ దెబ్బ తగిలింది. ఈ సెగ అయితే కనుక ఇంకొకరికి కూడా అంటుకుంది. ఎవరికేం చూస్తే, బంగ్లాదేశ్ ప్రభుత్వం బీసీబీ నిర్ణయాల కారణంగా ప్రపంచ కప్ ఆడాలన్నటువంటి ఆటగాళ్ల కల ఈసారికి దూరమైంది. అంతేకాదు, ఆ సెగ ఇప్పుడు బంగ్లాదేశ్ జర్నలిస్టుకు కూడా తగిలింది. ఏం జరిగిందని చూస్తే, భారత్ శ్రీలంక వేదికలుగా జరిగేటువంటి వరల్డ్ కప్ టోర్నీ కవరేజ్ కోసం 100 మందికి పైగా జర్నలిస్టులు అక్రిడేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే సమాచారం ఉంటుంది. అంటే ఆ వరల్డ్ కప్ టోర్నీ కవర్ చేయడం కోసం అయితే కనుక. అయితే ఐసీసీ మాత్రం వీరి దరఖాస్తుల అభ్యర్థనలు తిరస్కరించినట్లు సమాచారం. దీంతో ఇప్పుడు బంగ్లాదేశ్ జర్నలిస్టులు ఈ టోర్నీని ప్రత్యక్షంగా కవర్ చేసే అవకాశం లేకుండా పోయింది. ఈ విషయం గురించి ఆస్కర్ పత్రిక స్పోర్ట్స్ ఎడిటర్ రాణా అబ్బాస్ ఎన్డీటీవీతో మాట్లాడుతూ తీవ్ర నిరాశ కూడా వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇలాంటి ఘటన జరగలేదంటున్నారు. 1999లో బంగ్లా జట్టు తొలిసారి ప్రపంచ కప్ ఆడే ముందు నుంచే బంగ్లాదేశీ జర్నలిస్టు ఈవెంట్ని అయితే కనుక కవర్ చేసుకుంటూ వస్తున్నారు. అప్పటి నుంచి ఈవెంట్లు కవర్ చేస్తున్నారు. భారత్ పాకిస్తాన్ వంటి కీలక మ్యాచ్లు, ముఖ్యంగా భారత్లో జరిగిన మ్యాచ్లను కూడా వాళ్ళు కవర్ చేశారు. గతంలో ఎప్పుడు కూడా ఇలా అందరూ కరస్పాండెంట్ల దరఖాస్తులు తిరస్కరించినటువంటి దాఖలాలు లేవు. ఇది ఒక దురదృష్టకర ఘటన అని వాళ్ళు అంటున్నారు. ఇక అలాగే నిన్నటి రోజున అయితే కనుక నూలు భారత్ ఇక్కడికి నూలు దింపుకుంటున్నారు వాళ్ళు అయితే కనుక దిగుమతి చేసుకుంటున్నారు. వాటి మీద ట్యాక్స్ వేయాలని, లేకపోతే ఫ్యాక్టరీలు మూసేస్తామని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీస్ యజమాని ఎవరైతే ఉంటారో వారు కూడా గవర్నమెంట్కి అయితే అల్టిమేటం ఇచ్చారు. అయితే గవర్నమెంట్ ఏం చెప్పింది, అదొక దెబ్బ. వాళ్ళు ఏం చెప్పారు అంటే కనుక, భారత్ నుంచి మనం నూలు దిగుమతి చేసుకోపోతే అంత మంచి క్వాలిటీ నూలు కనుక మనకు దగ్గర లేకపోతే ఈ మార్కెట్లో మనం నిలబడలేము, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మంచి నూలు వల్లే మనం మార్కెట్లో నిలబడుతున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ ఇచ్చారు ఈ యజమానులకైతే కనుక. సో ఇది పరిస్థితి. బంగ్లాదేశ్కి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది.